Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ ఆమ్లెట్ కర్రీ గురించి తెలుసుకుందామండి. కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల Yellow ఎగ్ తినకూడదు కదండి. సో ఆ Yellow ఎగ్ని తీసేసి మనం ఎగ్ ఆమ్లెట్ తోటి ఏ విధంగా కర్రీ వండుకోవాలో తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆనియన్ మనకు కట్ చేసినప్పుడు కళ్ళు మండకుండా ఉండడం కోసమని దాన్ని ఒక రెండు ముక్కలుగా చేసి వాటర్లో ఉంచాలండి. నేను చూపించిన విధంగా వాటర్లో ఉంచి మీరు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ప్లేట్లో ఉంచుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్ తీసుకొని అందులోనికి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేటువంటిది తీసుకోండి. తర్వాత ఇందులోనికి మనము అది వేడయ్యేలోగా మనకు ఆయిల్ అనేటువంటి వేడయ్యేలోగా ఎగ్స్ అనేటువంటి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. నేను ఇట్లా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఒక త్రీ ఎగ్స్ అనేటువంటివి తీసుకుంటున్నానండి. ఇలాగ ప్యాన్ అయితే వేడైపోతుందండి, ప్యాన్లో ఉన్న ఆయిల్తో సహా. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అందులోనికి ఇట్లా ఎగ్ అనేటువంటిది కొట్టేసి ఆమ్లెట్ అనేటువంటిది వేసుకోవాలండి. అవి వేసుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అట్లా మనము హై ఫ్లేమ్లో పెట్టి మూతతో క్లోజ్ చేసి ఉంటే ఈ విధంగా అవుతుందండి. ఇలా హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత తీసుకొని మనం అందులో ఉన్నటువంటి ఎల్లోను వైట్ను వేరు చేసేసి కర్రీ వండుకోవచ్చండి. మే నేను తీసి పక్క పెట్టానండి. ఇంకా ఇదే ఆయిల్ని మనము పోపు దినుసులు వేసుకొని కర్రీ వండుకోవాలండి. నేను ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. కొన్ని ఒక రెండు దాల్చిన చెక్కలు, రెండు మిరియాలు అనేటువంటి తీసుకొని వేసానండి. ఎందుకంటే ఎగ్ కర్రీ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులోనికి నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసాను. ఈ ఆనియన్స్ అనేటువంటిది మనం ఏ కర్రీ వండినా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకుంటే కర్రీ అనేటువంటిది చాలా టేస్టీగా వస్తుందండి. ఇవి ఆనియన్స్ వేగక ముందు మనము టమాటాలు వేసానుంటే కర్రీ అనేటువంటిది టేస్టీగా ఉండదండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. కర్రీ వండినప్పుడు కంపల్సరీగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మీరు అందులోనికి పసుపు కానీ ఇంకా వేరే ఇంకేమైనా కానీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను పసుపుతో సహా కలిపేసానండి. మంచి బ్రౌన్ కలర్లోనికి వచ్చాయి. ఇందులోనికి ఇప్పుడు టమాటాలు అనేవి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసాను. సో ఇప్పుడు ఇవైతే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై కానివ్వాలండి. తర్వాత మూతతో ఇలా క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఈలోగా మనం Yellow ఎగ్ను వైట్ ఎగ్ను మనం వేరు చేసుకోవాలండి. ఈ ఇట్లా మనము చేత్తో ఈ విధంగా అంటే మొత్తము దేనికది విడిగా వచ్చేస్తుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను, మొత్తం దేనికది విడిగా వస్తుంది. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు Yellow ఎగ్ తినకూడదు అంటారు కదండి, సో వాళ్ళ కోసమనండి. లేకపోతే మాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్లో మేము ఎల్లోతో సహా వండేసుకుంటామంటే మీరు డైరెక్ట్ దీన్ని కట్ చేసేసుకుని మీరు కర్రీలో వేసుకొని వండుకోవచ్చండి. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తానండి. సో కట్ చేస్తే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు మనం ఇది మనకు దగ్గరికి అయిపోయింది కదండి టమాటో. సో టమాటో కర్రీ అనేటువంటి దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇందులోనికి మనము కారం ఉప్పు ఇట్లా కలిపేసుకుందామండి. మేమైతే హాఫ్ కేజీ టమాటాలకు నేను టూ అండ్ హాఫ్ కారం అయితే వేస్తానండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేస్తాను ఎప్పుడైనా. మేము అంతే తింటామండి. ఒకవేళ మీరు ఎక్కువ కారం తిన్నట్టయితే మీరు ఎక్కువ వేసుకోండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ నేను ఎందుకు వేయలేదు, హాఫ్ ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ ఇందులో నేను దాల్చిన చెక్క రెండు మిరియాలు వేసాను కాబట్టి సో ఘాట్ ఎక్కువ అవుతుంది కదండి. సో అందుకోసమని నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. టూ స్పూన్స్ ఉప్పు, ఒక స్పూను అల్లం తీసుకొని ఇంకా ఇది మొత్తం ఇలా ఈ విధంగా కలిపేసానండి. తర్వాత మూతతో క్లోజ్ చేసేసుకొని పైకి ఆయిల్ పేరే అంతవరకు ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేస్తుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వైట్ ఎగ్ అనేటువంటిది ఇందులో వేసుకోవాలండి. నేను Yellow ఎగ్ పక్కకే పెట్టుకున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే Yellow ఎగ్ కూడా మీరు ఇందులో వేసుకొని మీరు కర్రీ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోండి. ఇది మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో మనకు కర్రీ అనేటువంటిది ఉడికితే ఆ ఎగ్గుకి మనకు టమాటా కర్రీ అనేటువంటిది మంచిగా పట్టుకొని చాలా టేస్టీ వస్తుందండి. దీన్ని మళ్ళీ మనము మూత పెట్టేసి క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేసేయాలండి. తర్వాత ఇందులోనికి మసాలా కొత్తిమీర చల్లేసుకొని మనం దింపేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఒక స్పూను నేను ధనియా పొడి తీసుకున్నాను. ఇంకా కొంత ఒక స్పూన్ కంటే ఎక్కువ కొంచెం ఎవరెస్ట్ చికెన్ మసాలా అనేటువంటిది వేసానండి. ఎగ్ కర్రీ కదండి, చికెన్ మసాలా వేస్తే బాగా టేస్ట్ వస్తుందండి. సో అందుకనే వేసాను. ఎక్కువ మసాలాలు వేసుకోకండి, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. మనం ఎంత తక్కువ మసాలా వాడితే అంత మంచిదండి. సో కర్రీకి సరిపడా మాత్రం నేను ఇక్కడ వేస్తున్నాను. ఇంకా పైన ఈ విధంగా మనము కొత్తిమీర అనేటువంటిది వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే ఇట్లా పైకి ఇట్లా ఆయిల్ అనేటువంటిది పేరుకునేటప్పుడు మనము దాన్ని తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇంతే అండి, మనకు ఎంతో రుచికరమైనటువంటి వితౌట్ Yellow ఎగ్ కర్రీ అనేటువంటిది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.